Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గీత కార్మికులకు కాటమయ్య శిక్షణ రక్షణ కార్యక్రమం నిర్వహించారు. జమ్మికుంట వీణవంక మండల పరిధిలో పలు గ్రామాలలో ఈ రోజున టి శ్రీనివాసులు ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ వారి అధ్యక్షతన గీత కార్మికులకు కాటమయ్య శిక్షణ కవచం శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట ఎక్సైజ్ సిఐ మాధవీలత తదితరులు మాట్లాడారు.
మీ పేరు మేడం?
మాధవీలత అమ్మ.
ఇక్కడ డిపార్ట్మెంట్ మీరు చెప్పండి, ఇక్కడ డిపార్ట్మెంట్
మాధవీలత, నేను ఎక్సైజ్ ప్రొవిషన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో జమ్మికుంట ఎక్సైజ్ సిఐగా చేస్తున్నాను. ఫిబ్రవరిలో నేను జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి కూడా జమ్మికుంట స్టేషన్ పరిధిలో ఉన్న జమ్మికుంట మండలం, వీణవంక మండలం, ఇల్లందకుంట ఈ మూడు మండలాల్లో కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మా పిల్లలు మత్తు పదార్థాలకు కానీ, కాలేజీ స్టూడెంట్స్ కానీ, యువత కానీ ఎటువంటి మాదక ద్రవ్యాలకు కానీ వాటికి మత్ అలవాటు పడకుండా దాన్ని నిరోధించడానికే కాన్షియస్నెస్ క్లబ్స్ అని ఏర్పాటు చేశారు కలెక్టర్ గారు. వాటిని మేము స్కూల్స్లో, కాలేజెస్లో అవేర్నెస్ కల్పిస్తున్నాము. మరియు అంతేకాకుండా గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు అంటే కొత్తగా ఏర్పాటు చేసిన ప్రహరీ క్లబ్స్ కూడా దీనికోసమే, ఈ నివా వీటిని నివారించడం కోసం పిల్లల అవగాహన కల్పించడానికి, దానికి దాన్ని వాటి జోలికి పోకుండా వాటి భవిష్యత్తుని వారి భవిష్యత్తుని కాపాడుకోవడం కోసం వాటికి మేము వాళ్ళకి మేము దీనివల్ల జరిగే అనర్థాలు, దానివల్ల వాళ్ళ భవిష్యత్తు ఎలా పాడైపోతుంది అనేవి ప్రతి వారము ప్రతి ఒక్క స్కూల్లో కానీ కాలేజీలలో ఈ మూడు మండలాలు కవర్ చేస్తున్నాము. అట్లనే క్లబ్స్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ క్లబ్స్లో కూడా ఇద్దరు టీచర్లు ఉంటారు మెంబర్లుగా, ఇద్దరు స్టూడెంట్స్ నైన్త్ టెన్త్ పిల్లలు స్టూడెంట్స్గా ఉంటారు. దానికి తోడు మేము కూడా దాంట్లో కలిసి ఒక క్లబ్ని ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉన్నా కూడా మేము మాకు ఫోన్ చేయమని చెప్పాము. వాళ్ళ పేరు ఏమీ చెప్పము. ప్లస్ లేదా వాళ్ళకి ఏమైనా ఇంకా ఇబ్బందిగా అనిపిస్తే వాళ్ళకి ఏమైనా కౌన్సిలింగ్ అలాంటివి కూడా ఇప్పించమని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు. ప్లస్ అంతేకాకుండా ఈరోజు మా స్టేషన్ పరిధిలో గవర్న తెలంగాణ ప్రభుత్వం గీత కార్మికుల కోసం కాటమయ్య రక్షణ కవచాలు అని కిట్ కవచం అని వాళ్ళకి ఒక కిట్ని ఏర్ప రూపొందించారు. దాన్ని ప్రమోట్ చేస్తూ దాన్ని గీత కార్మికులకి ట్రైనింగ్ ఇవ్వడం కోసం ఈరోజు మన స్టేషన్ పరిధిలో మన జగ్గయ్యపల్లి గ్రామ శివార్లలో తాటి చెట్ల దగ్గర మొత్తం ఈ మూడు మండలాల్లోని గీత కార్మికులకి ఈరోజు ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగింది. దీనికోసం ఒక పది పన్నెండు మంది బీసీ వెల్ఫేర్ నుంచి వాళ్ళు వచ్చి ఇక్కడున్న మన కార్మికులకి వీళ్ళకి గీత వాళ్ళు చెట్ల మించి పడితే వాళ్ళకి శాశ్వతంగా అంగవైకల్యం వస్తుంది, కొంతమంది చనిపోతున్నారు. వాటిని నివారించడం కోసం మన తెలంగాణ ప్రభుత్వం రూపొందించిన కొత్తగా దీన్ని కాటమయ్య రక్షణ కవచం అనే అంటే కిట్ అనే దాన్ని వాళ్ళకి అవేర్నెస్ కల్పించడం కోసం వాళ్ళ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నిర్వహించాము. ఇది కూడా చాలా బాగా సక్సెస్ అయింది. దీంట్లో కూడా ఆల్మోస్ట్ మొత్తం ఒక ఎనభై మంది దాకా పార్టిసిపేట్ అయ్యారు. వాళ్ళందరికీ ట్రైనింగ్ అయింది. తర్వాత ఫర్దర్ నెక్స్ట్ మొత్తం స్టేట్ వైడ్గా ఒకసారి వాళ్ళందరికీ కిట్స్ పంపిణీ జరుగుతుంది. Thank you very much.
N S T V reporter Mada Karunakar Reddy.